శ్రీరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
తస్మై శ్రీమన్మహాగణాధిపతయే నమః.
లక్ష్మీనారాయణ నమః.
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 కులదేవతాభ్యో నమః.
నమః.
మండపదేవతాభ్యో నమః. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం మహాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
పిల్లల పేర్లు మనసులో మనసులో ఒకసారి ఉచ్చరించుకోండి. అందరూ మళ్ళీ గట్టిగా అనండి. అస్మాకం సహ కుటుంబానాం విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం హరిహర దేవత ముద్దిశ్య హరిహర ప్రీత్యర్థం పుష్పార్చనం కారయిష్యే. ఆదో నిర్విఘ్నేన ఫలసమాప్త్యర్థం కలశగణాధిపతి పూజాం కరిష్యే. పూజా ద్రవ్యాణి దేవమాత్మానో సంప్రోక్ష్య.
మహాదేవాయ ధీమహి.
జ్యేష్ఠాయ జగనిష్ఠాయ చ మధ్యమాయ చ ప్రగల్భాయ చ నమో జఘన్యాయ చ బుద్ధియాయ చ సోభ్యాయ చ ప్రతిసన్యాయ చ శిష్యాయ చ వేణ్యాయ చ హత్యాయ చ ప్రవాక్యాయ చ నమయన్యాయ చ కపర్దినే చ పునస్తయే చ నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమః శల్యాయ చ కేశ్యాయ చ నమో హృదయాయ చ నివేశ్యాయ చ నమః పాగోసభ్యాయ చ రజస్యాయ చ నమః శుష్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లభ్యాయ చ నమో పూర్ణ్యాయ చ సౌర్మ్యాయ చ విష్ణవే చ అఖిలవే చ ప్రఖిలవే చ నమో వక్రేభ్యో దేవానాం హృదయేభ్యః విశ్వేభ్యో దేవానాం హృదయేభ్యః విచిన్వత్తేభ్యో దేవానాం హృదయేభ్యః.
జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ నమో జఘన్యాయ చ బుద్ధియాయ చ సోభ్యాయ చ ప్రతిసన్యాయ చ
శిష్యాయ చ వేణ్యాయ చ హత్యాయ చ ప్రవాక్యాయ చ నమయన్యాయ చ కపర్దినే చ పునస్తయే చ నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమః శల్యాయ చ కేశ్యాయ చ నమో హృదయాయ చ నివేశ్యాయ చ నమః పాగోసభ్యాయ చ రజస్యాయ చ నమః శుష్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లభ్యాయ చ నమో పూర్ణ్యాయ చ సౌర్మ్యాయ చ విష్ణవే చ అఖిలవే చ ప్రఖిలవే చ నమో వక్రేభ్యో దేవానాం హృదయేభ్యః విశ్వేభ్యో దేవానాం హృదయేభ్యః విచిన్వత్తేభ్యో దేవానాం హృదయేభ్యః.
జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ సోభ్యాయ చ ప్రతిసన్యాయ చ
నమో జఘన్యాయ చ బుద్ధియాయ చ శిష్యాయ చ వేణ్యాయ చ హత్యాయ చ ప్రవాక్యాయ చ నమయన్యాయ చ కపర్దినే చ పునస్తయే చ. నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమః శల్యాయ చ కేశ్యాయ చ నమో హృదయాయ చ నివేశ్యాయ చ నమః శుష్యాయ చ హరిత్యాయ చ. నమో లోప్యాయ చ లభ్యాయ చ. నమో పూర్ణ్యాయ చ సౌర్మ్యాయ చ. విష్ణవే చ.
స్వస్తి రాజ్యం భోజ్యం రాజ్యం వైరాజ్యం పారమేష్యము రాజ్యం మహారాజ్యం జనం నిర్వపతి యో వై విష్ణుః దేవాన్ తతః ప్రతిష్టతే స్వాహా.
మహం వందే మదనానంద సంయుతం శ్రీకృష్ణానంద పర్యాప్తం శారదా క్షేత్ర సుస్థితం వందే వందారు మందారమిందిరానందకందళం అమందానంద సందోహ బంధురం సింధురాననం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే. సకుంకుమ విలేపనామలికచుంబికస్తూరికాం సమందహసితే క్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేత్ అంబికాం. భోళాశంకర భగవానికి. ఈ జయనాథ గురించి ఒక్కటే సెకండ్ చెప్పి తర్వాత ముందుకెళ్దాం. జై అంటే ఏమిటి అనేది ఇట్లాంటి పండితులను అడిగితే వాళ్ళు సమాధానం చెప్తారు. సంస్కృతంలో జయ శబ్దం, జయ అంటే యజ అని అర్థం. యజ అంటే పూజ అని అర్థం. అంటే మనం ఎవరికైనా జై అన్నామంటే వాళ్ళను మన మాటతో పూజిస్తున్నట్టు లెక్క ఒకటి. రెండవది, సమస్త సృష్టిలో గొప్పదైనటువంటి జన్మ మానవ జన్మ. ఎవ్వరికి లేని అవకాశం, ఏ జంతువుకు, ఏ కీటకానికి, ఏ క్రిమికి, ఏ వృక్షానికి లేనటువంటి అవకాశం, మాట్లాడే అవకాశం మనిషికి మాత్రమే ఉంది.
కనుక ఈ జయనాదం గట్టిగా ఉండాలి. ఎందుకంటే వందేళ్ళు బతికేటోళ్లకు వంద సార్లు జై కొడతాము. ఎప్పటికుండే ఎంగుబాయకి ఎన్నిసార్లు కొట్టాలో ఒకసారి బాగా ఆలోచన చేసుకోండి. ఈ జయనాదం చేయడం కూడా పురుషులందరూ గట్టిగా రెండు చేతులు పైకెత్తి చేయాలండి. హ్యాండ్స్ అప్ అంటారు కదా, ఇక్కడ దగ్గర హ్యాండ్స్ అప్ అయితే ఇంకెక్కడ హ్యాండ్స్ అప్ అవసరం లేదు, ఎక్కడ హ్యాండ్స్ డౌన్ కూడా కాదు. నీ హ్యాండ్స్లో నీ జీవితం ఉంటుంది. కాబట్టి రెండు చేతులు పైకెత్తాలి, కంఠము గట్టిగా ఉండాలి. అమ్మలేమో రెండు చేతులు కంఠము వరకే పెట్టుకోవాలి, వాళ్ళు పైకి చేతులు ఎత్తకూడదు. కంఠము వరకే రెండు చేతులు పెట్టుకోవాలి. ఇంట్లో మాట్లాడిన దానికంటే గట్టిగానే ప్రేమతో జై అనాలి. ఇక్కడ కూర్చున్న బ్రాహ్మణోత్తములు ఎలాగూ వాళ్ళు వేద ఘోషతో గట్టిగానే అంటారు. పిల్లలు ఉత్సాహంగా ఉండాలి, అందరికంటే ముందే జై అన్నారు ఆల్రెడీ. కాబట్టి మళ్ళీ ఒకసారి పరమాత్మకు జయనాదం చేసుకొని మనం దీపోత్సవ కార్యక్రమానికి ముందు రెండు మాటలు పంచుకుందాం. భోళా శంకర భగవానికి, ధర్మ మాతాకి, గోమాత, అన్నపూర్ణ మాతాకి, పార్వతీపతే హర హర మహాదేవ, లక్ష్మీనారాయణ. ప్రధాన అర్చకులు మొదలుకొని పరిచార బృందకం వరకు ఉన్నది అదే చైతన్యం. ఆ చైతన్య స్వరూపమే ఇక్కడి స్థానిక శాసనసభ్యులు మొదలుకొని అధికార బృందం, ఈవో గారు మొదలుకొని ఆ అధికార బృందం, మంగళ వాయిద్యాలు, కాగడాలు, మైకు వాళ్ళు, చూపించేవాళ్ళు, వినిపించేవాళ్ళు, ఇలా కూర్చున్న పిల్లలు, అలా చదువుకుంటున్న వేదము పిల్లలు, ఏ కార్యక్రమంలో అయితే ఎవరు లేకపోతే ఆ కార్యక్రమానికి నిండుదనం ఉండదో ఆ నిండుదనాన్ని నింపడానికి వచ్చిన మా అమ్మలు, అందరి స్వరూపంలో వెలుగుతున్నది అది ఒక్క చైతన్యమే. మీ అందరినీ వెలిగిస్తున్న ఆ చైతన్య స్వరూప పరమాత్మ నా లోపల కూడా ఉన్నాడు. మనందరిలో ఉన్న ఆ పరమాత్మకు నారాయణ స్మరణపూర్వకంగా నమస్కారాలు అర్పించుకుంటూ ఈరోజు కార్తీక మాసంలో ఏకాదశి పర్వదివసం గురించి.